వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని ఊకల్ హవేలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రధాన పూజారి సముద్రాల సుదర్శనాచార్యులతో మెట్రో ఉదయం మీడియా గ్రూప్ డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ ముఖాముఖి.
ఆలయ ప్రధాన పూ- పూజారులు సముద్రాల సుదర్ సుదర్శనాచార్యులు మనతో ఉన్నారు. ఒకసారి స్వామి నమస్కారం స్వామి.
దీర్ఘాయుష్మాన్ భవ. శరవణ భవాయ నమః. శరవణోద్భవాయ నమః. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహనం షడాననం దారుణం త్రిపురాగగ్నం భావయేత్ కుకుటధ్వజం. కలియుగ వరదుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో గీసుగొండ మండలం ఊకల్ హవేలి నాగసుబ్రహ్మణ్య స్వామి వారంటేనే భక్తుల యొక్క కొంగు బంగారంగా విరాజిల్లుతూ భక్తుల యొక్క కోరికలు నెరవేర్చడంలో క్షిప్రప్రసాదిత స్వామిగా ఊకల్ నాగసుబ్రహ్మణ్య స్వామి వారు విలసిల్లుతూ భక్తుల కోరికలు అనన్య క్షిప్రంగా తీరుస్తున్నాడు. ఈ యొక్క ఆలయంలో నలభై సంవత్సరముల క్రితము వ్యవసాయ బావిలో స్వామివారు వ్యవసాయ బావి పక్క పేద వల్మీకంలో పుట్టల నుంచి స్వామి స్వయంగా పైకి వచ్చి పడగెత్తి పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉదయం ఆరు నుంచి పన్నెండు వరకు, పౌర్ణమి నుంచి మన అమావాస్య నుంచి పౌర్ణమి వరకు సాయంత్రం ఆరు నుంచి రాత్రి వరకు కూడా స్వామి బయటకు వచ్చి నిదర్శనంగా కనబడము, భక్తులు కలలో రావటము, ఈ గ్రామంలోని ఒక రైతుకు కలలో వచ్చి చెప్పడము, ఆయన భక్తులకు చెప్పడము, భక్తులు ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉన్న భక్తుల కలలో వచ్చి స్వామివారు కనబడము, ఇదంతయు స్వామి యొక్క అనుగ్రహంతో భక్తుల పూర్తి సహకారంతో ఈ ఆలయం అభివృద్ధి జరుగుతుంది. ప్రతి మంగళవారం కూడా స్వామికి విశేషమైనటువంటి పంచసూక్త, దశశాంత, సర్పసూక్త విధానంగా స్వామికి అర్చనలు, అభిషేకాలు, వల్మీక పూజ, కాళసర్ప ఇత్యాది గ్రహాలకు మరియు సంతాన భాగ్యానికి, వివాహ అనుగ్రహానికి ఈ ఆలయంలో మొక్కిన తరువుగానే వేడుకున్న తరువు నిమిషములోనే ఆ స్వామి సంకల్పం చేసుకుని వెళితే అనధికారంలో ఫలితం లభించి వాళ్ళ స్వామివారికి పునర్దర్శనం చేసుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆలయంలో నాగుల చవితి, నాగుల పంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తుంటూ సుబ్రహ్మణ్య స్వామి దీక్షలు అనేవి ఇక్కడ ప్రత్యేకము. పళని క్షేత్రంలో తమిళనాడులో జరిగే విధంగా ఇక్కడ సుబ్రహ్మణ్య పాలకావడి, నాగబంధ కావడులతో స్వామి సమర్పించడము, నాగబంధ కావడి పోస్తే ఎటువంటి భవబంధాలకు లోనే ఉండి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సంపూర్ణ ఆయు ఆరోగ్యంతో, ఐశ్వర్యము, సంతానము, వివాహ భాగ్యంతో స్వామి యొక్క అనుగ్రహంతో ఇక్కడ స్వామి యొక్క ఫలితం లభిస్తూ ఉంటుంది. సుబ్రహ్మణ్య షష్ఠి అనేది కూడా చాలా అత్యంత వైభవోపేతంగా మార్గశిర మాసము షష్ఠిలో వల్లీదేవి, దేవసేనాదేవి, సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణ మహోత్సవం చాలా వైభవంగా నిర్వహిస్తుంటారు. అలాగే ఈ సంవత్సరం ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున ఇక్కడ జరిగే కళ్యాణం అనేది చాలా విశేషంగా ఉంటుంది. పళని క్షేత్రంలో ఉన్నటువంటి మయూర వాహనంపై నూతన ఉత్సవ విగ్రహాలు, మకర తోరణం సహా వాహన సేవ అనేది ఈ సంవత్సరం స్వామివారి యొక్క ఆలయంలో ఆవిష్కరించబడుతూ ఉంటుంది. ఈ ఆలయంలో ముఖ్యంగా గర్భాలయంలో పుట్ట ఉండటము, విశేషమైనటువంటి అలంకార ప్రియుడుగా సుబ్రహ్మణ్యేశ్వరుడుగా ఉండడం అనేది ఊకల్ నాగేంద్ర స్వామి యొక్క ప్రత్యేకత. స్వామిని కనుక వేడుకుంటే దీర్ఘరోగాలు కూడా శమనంతో సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఎటువంటి ఔషధాలకు తిరగని రోగాలు కూడా స్వామి యొక్క అనుగ్రహం కనుక ఉండి ఇక్కడ అభిషేకం చేయించి పుట్టబంగారు నోట్లో వేసుకుంటే కనుక ఆ రోగాలు తొలగి మంచి పూర్తి స్వస్థతో వచ్చారని స్వామివారి యొక్క అనుగ్రహంతో భక్తుల నమ్మకం.
దీక్షలు, స్వామివారి దీక్షలు.
సుబ్రహ్మణ్య స్వామి దీక్షలు అనేవి ప్రతి సంవత్సరము భాద్రపద బహుళ పాడ్యం నుండి కార్తీక శుద్ధ నాగుల చవితి వరకు, దీపావళి తర్వాత వచ్చే నాగుల చవితి వరకు కూడా మండల దీక్షలు ఇక్కడ నిర్వహిస్తుంటారు. పసుపు రంగు వర్ణములతో దీక్షలు వేసుకుని నలభై రోజులు స్వామివారి యొక్క దీక్ష సేవించి నాగుల చవితి రోజు నాగబంధ కావడి పాలకావడులతో వచ్చి స్వామివారి యొక్క క్షేత్రంలో వల్మీక అనగా పుట్టకు సుబ్రహ్మణ్య మూల విరాట్టుకు అభిషేకం చేసి దీక్ష విరమణ చేస్తుంటారు. ఈ దీక్ష వేసుకున్న భక్తులకు ఆయురారోగ్యము, ఇంట్లో గృహంలో శుభకార్య పరంపరలు, వివాహ సత్సంతాన సౌభాగ్యం కలుగుతూ ఉంటుంది. నాకున్న అనుభవంతో మన నాన్నగారు ఇచ్చిన విద్యతో భక్తులందరూ కూడా జ్యోతిష్యంలో పాల్గొనుచు భక్తులతో మమేకంగా ఉంటూ ఆలయ అభివృద్ధి, ఆలయ అంగరము అలంకారము కైంకర్యంలో భాగంగా స్వామికి ఎటువంటి ఉపచారాలైనా కూడా ముందుండి చేయించుకునే భాగ్యము స్వామి నాకు కల్పించాడు.
ఆలయ ప్రధాన అర్చకులుగా భక్తులకు గురించేటువంటి ఆధ్యాత్మిక సూచన.
ఖచ్చితంగా భక్తులు అనేవాళ్ళు సమయపాలన పాటించాలి. ఆ విధంగానే సంప్రదాయ దుస్తులు రావాలని మా కోరిక. ముఖ్యంగా వచ్చిన ఏ ఆడపిల్ల కానీ ఇక్కడ గాజులు సంప్రదాయ దుస్తులు లేక తీర్థం పెట్టనండి. ఇక్కడ ఒక ఆనవాయితీ మాత్రం ఉంది ఇక్కడ. అలా రాని పక్షంలో ఆలయం తరపునే వాళ్లకు సంపూర్ణంగా గాజులు కొనిచ్చి వేసి సంప్రదాయంగా ఆలయాన్ని పవిత్ర కాపాడాలనే ఉద్దేశంతో చాలా విశేషంగా ఆరు ముప్పై నిమిషాలు జరిగే అభిషేకంలో ఒక్క సెల్ ఫోన్ మోగదు. అలంకారం తొమ్మిది గంటల వరకు కూడా చాలా అత్యద్భుతమైన నియమనిష్ఠులతో స్వామి భక్తులు కూడా సహకరిస్తారు. చాలా విశేషంగా పవిత్రంగా స్వామి కైంకర్యాలు లభిస్తూ ఉంటాయి ఇక్కడ. సంతోషం.
ధన్యవాదాలు.
శరవణ భవాయ నమః.
శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అవునండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వరంగల్.